మా అబ్బాయి స్వామి.
ఎవరు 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 ఎవరికి ఎవరు, చివరికి ఎవరికెవరో నాకన్నీ తెలుసు.
మీరెవరో మీకు తెలుసా?
అహం బ్రహ్మాస్మి, నాకు తెలియనిది లేదురా, మహాజ్ఞానులం.
అదే అజ్ఞానం అంటే.
బాబు, నలుగురు క్షేమం కోరి వచ్చిన మహానుభావులు, ఏమిటా మాటలు?
నలుగురు మెడలు వంచి మీదెక్కి కూర్చుని మోయించుకునేవాడా నలుగురు క్షేమం కోరే మహానుభావుడు?
అస్సి, ఏమిరా బుస్సుమని చుంటివి? మహాత్ములు చేయు ప్రతి పని వెనుక ఒక అంతరార్థం ఉండునురా.
తమరు ఈ రూపంలో ఇక్కడికి దయచేయటం వెనక అంతరార్థం ఏమిటో?
హళ, తొందరెందుకురా? ముందు నీ గురించి తెలుసుకో. నీకు మరణగండమున్నదిరా.
స్వామి!
మొక్కరా, మొక్కితే అనుగ్రహిస్తాను.
నువ్వేమిటి నన్ను అనుగ్రహించేది? బ్రహ్మరాత ఎవరు మార్చలేరు.
నేను మార్చగలనురా.
నా రాత కాదు, ముందు నీ రాత మార్చుకో.
ఏమిరా నీ ఉన్మత్త ప్రేలాపన? తల పొగరు చూపిస్తే మహంకాళికి మహానివేదన చేస్తా.
తల తెక్కగా మాట్లాడితే తలను తల తలానికి పంపిస్తా.
రాజా!
ఆహురే, నీ అంతము చూచుటకు నా అంతరంగము కుతకుతలాడుచున్నదిరా.
స్వామి, వాడు చిన్నవాడు, తెలియక ఆవేశంలో అన్న మాటలకి ఆగ్రహించకండి. మీరు సర్వజ్ఞులు, వాడి మీద దయ చూపించండి. వాడి జాతకంలో దోషం ఉంటే మీరే నిర్మూలించాలి స్వామి.
నిర్మూలిస్తా, అందుకేగానే వచ్చింది.
నిర్మూలించేస్తానంటారు రోయ్. అయితే నా రావు బహదూర్ పోస్ట్ నాకు రావడం ఖాయం.
ఆరు నెలల తర్వాత ఆ పోస్ట్ నాకు రావడం ఖాయం.
రే!
నువ్వేం మాయ చేసావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.